అందరికీ నమస్తే అండి. నిజం గెలవాలి నారా భువనేశ్వరి గారు గతంలో 2 నెలల కిందట జనంలో తిరిగారు నిజం గెలవాలి అనే పేరుతో. ఒక 3 జిల్లాల్లో ఆమె పర్యటనలు చేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ రావట్లేదు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి క్వాష్ పిటిషన్ మీద సరైన తీర్పు రావట్లేదు, ప్రభుత్వం ఏమో పదే పదే కొత్త కొత్త కేసులు నమోదు చేస్తోంది, సో టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని దారుణంగా ఇరికించేయాలని ప్రయత్నం చేస్తుంది కాబట్టి వ్యవస్థల సపోర్ట్ లేదు కాబట్టి సో నిజం అనేది చచ్చిపోతుంది, ఆ నిజాన్ని మనందరం కూడా ఖచ్చితంగా గెలిపించాలి అనే పేరుతో భువనేశ్వరి గారు జనంలోకి వెళ్ళారు, పర్యటనలు చేశారు. చిత్తూరు జిల్లాలో పర్యటించారు, అనంతపురం జిల్లాలో పర్యటించారు, ఇంకొన్ని జిల్లాల్లో కూడా పర్యటించారు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సందర్భంగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చనిపోతే వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ కుటుంబాలను పరామర్శించి పార్టీ తరపున వాళ్ళకి ఆర్థిక సాయం కూడా చేశారు. అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చాక ఇంకా మ్యాక్సిమం నిజం గెలవాలి అనేది ఆపేశారు. అప్పటి నుంచి అయితే జరగలేదు. సో కొన్ని విమర్శలు వచ్చాయి, ఇదేంటి చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద కదా బయటకు వచ్చారు అంటే నిజం గెలిచేసినట్టేనా, మరి చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు పెట్టేయాలనేది కదా టీడీపీ పోరాటం, మరి ఆ కేసులు కొట్టేయలేదు కదా, ప్రభుత్వం ఇంకా చంద్రబాబు నాయుడు గారి మీద ఏ ఏ కేసులు పెట్టాలని ఆలోచిస్తుంది కదా, సో ప్రభుత్వ కక్ష సాధింపులు, కుట్రలు, కేసులు ఆగలేదు కదా, మరి భువనేశ్వరి గారు ఎందుకు నిజం గెలవాలనే యాత్ర ఆపేశారు అనే కొన్ని విమర్శలు వచ్చాయి. సో బహుశా వాటిని కొంచెం టీడీపీ పరిశీలనలోకి వెళ్ళాయేమో, అందుకే నిజం గెలవాలి అనే యాత్రను మళ్ళీ కొనసాగించడానికి రెడీ అవుతున్నారు భువనేశ్వరి గారు. ఈ నెల అంటే రేపు, ఎల్లుండి, నెక్స్ట్ 3, 4, 5 ఈ 3 తేదీల్లో కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ 3 జిల్లాల్లో కూడా నిజం గెలవాలి అనే పేరిట పర్యటించడానికి రెడీ అవుతున్నారు. దీనిలో భాగంగా ఒక బహిరంగ సభ ఉంటుంది. ఒక బహిరంగ సభ మీన్స్ ఒక ఇంటర్నల్గా ఇండోర్లోనే ఒక మీటింగ్ పెడుతున్నారు. ఆ మీటింగ్లో మాట్లాడుతున్నారు. దాంతోపాటు ఆ మీటింగ్ దగ్గరకే ఆ జిల్లాలో ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు మరణించారో వాళ్ళని పిలిపించి వాళ్ళకి పార్టీ తరఫున ఆర్థిక సాయం చేస్తున్నారన్నమాట. యాక్చువల్లీ ఇది మంచి ప్రోగ్రాం. చంద్రబాబు నాయుడు గారు కూడా 4వ తేదీ నుంచి జనంలోకి వెళ్తున్నారు, పార్లమెంట్ల వారీగా బహిరంగ సభలు పెడుతున్నారు. నారా లోకేష్ గారు కూడా సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. 100 నియోజకవర్గాల్లో ఆయన పర్యటిస్తారు. 40 రోజుల పాటు 100 నియోజకవర్గాల్లో సమీక్షలు, కార్యకర్తలతో సమీక్షలు చేస్తున్నారు. ఒకవైపు తండ్రి కొడుకులు బిజీగా ఉంటే ఇప్పుడు భువనేశ్వరి గారు కూడా నిజం గెలవాలి అనే పేరుతో ఇప్పుడు ఒకసారి పర్యటించి మళ్ళీ సంక్రాంతి తర్వాత ఇంకో దశలో ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా పర్యటించడానికి, అలా రాష్ట్ర వ్యాప్తంగా ఆమె ఎవరెవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళకు పార్టీ తరఫున ఆదుకోవడానికి ఆమె కూడా రెడీ అవుతున్నారనమాట. సో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ మొత్తం మ్యాక్సిమం జనంలో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు. Thank you.